చనిపోయి ప్రభువునందు నిద్రిస్తున్నటువంటి పరంజ్యోతి గారు నాకు బావమరిది. అల్లూరు వాస్తవ్యులు, ఈదూరు వంశస్థులైనటువంటి శైలస్ గారు మరియు అన్నమ్మ గారులకు ఐదు మంది సంతానం, నలుగురు కుమారులు, ఒక కుమార్తె. ఆ కుమార్తె నా భార్య. జ్యేష్ఠ కుమారుడు ఇక్కడ అంతా బాగా పరిచయం ఉన్నటువంటి దేవుని సేవ చేసినటువంటి ఆ ఈదూరు భాస్కర్రావు గారు, మరి విశాఖపట్నంలో ఉండి దే ప్రభునందు నిద్రిస్తుండినటువంటి జయచంద్రన్ గారు, మరి పరంజ్యోతి గారు, మరి సామ్యుయల్ సామ్యుయల్ పంచరత్నం గారు. ఆయన సామ్యుయల్ పంచరత్నం అంటే చాలామందికి తెలియదు, చిన్ని అంటే తెలుసు. తర్వాత వీళ్ళు నలుగురు కుమారులు, ఒక కుమార్తె పాలీన, ఆమె నా సతీమణి. పోతే ఈదూరు వంశస్థుల గురించి అల్లూరు, కావలి, నెల్లూరు వరకు కూడా అందరూ చెప్తారు. అల్లూరులో ఉన్నటువంటి ఈదూరు వంశీయులు చాలా మంచివారు, మంచి గుణస్థులు అనేటువంటి విషయం. వారి సంతానంలో మూడవ కుమారుడుగా శైలస్ గారు అన్నమ్మ గారికి ప్రభునందు నిద్రిస్తున్నటువంటి పరంజ్యోతి గారు పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం జూలై నెల ఇరవై ఆరవ తారీఖున ఆయన జన్మించడం జరిగింది. ఈయన బాల్యం నుంచి కూడా ఒక పద్ధతిగా ఉండేటువంటి వాడు, అందరిలాగా కలుపుగోలుగా ఉండడం, ఆయన పని ఏందో ఆయన చూసుకునేటువంటి వాడు అనేటువంటి విషయాన్ని ఆయన స్నేహితులు కొందరు తెలియజేశారు, వాళ్ళ తోబుట్టువులు కూడా.
తర్వాత ఈయన పాలిటెక్నికల్ చదివిన తర్వాత మేనత్త గారు విశాఖపట్నం దగ్గర విజయనగరంలో నెల్లిమర్ల జూట్ మిల్స్లో ఆమె పనిచేస్తున్నటువంటి దాన్ని బట్టి ఆమె ఇక్కడి నుంచి వాళ్ళ సహోదరుడైనటువంటి చార్లెస్ గారిని, మరి అదేవిధంగా వాళ్ళ అల్లుడైనటువంటి పరంజ్యోతి గారిని, వాళ్ళంతా కూడా సామ్యుయల్ పంచరత్నం గారిని అందరిని అక్కడికి రప్పించుకుని అక్కడ వాళ్ళకందరూ కూడా ఉద్యోగాలు చూసింది. అయితే పరంజ్యోతి గారు కొన్ని పరిస్థితులను బట్టి అక్కడి నుంచి అల్లూరు బయలుదేరి వస్తున్నప్పుడు ఆయన సర్టిఫికెట్లు పోగొట్టుకున్నాడు. ఈయన ఎక్కువ మనుషులతో జోయల్గా ఉండేటువంటి వాడు కాదు. ఈ సర్టిఫికెట్లు పోయిన తర్వాత మానసికంగా చాలా కృంగిపోవడం జరిగిందని నేను తెలుసుకున్నాను. దైవవశాత్తు ఆ సర్టిఫికెట్లు మళ్ళీ ఎవరో కానీ వాటన్నిటిని కూడా మళ్ళీ పోస్టల్లో ఆయనకు పంపించడం జరిగింది.
మానసికంగా కొంత బలహీనపడడం జరిగింది. సరే, ఇలా ఉండేటప్పుడు అది ఆ మానసిక స్థితి అది బాగా డౌన్ అయ్యే కొద్దీ అప్పుడు వాళ్ళ పెద్దన్న భాస్కర్రావు గారు వీళ్ళంతా కూడా గుంటూరుకు తీసుకుపోయి అక్కడ ఎలక్ట్రికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. కొంతవరకు మెరుగైంది, కానీ పూర్తిగా మెరుగ్గాల. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి వచ్చేసారు. కొంత మెరుగుపడిన తర్వాత భాస్కర్రావు గారు అక్కడ ఉన్నటువంటి జీడీ నాయుడు ఇన్స్టిట్యూషన్లో ఆయన్ని పరంజ్యోతి గారిని ఇన్స్ట్రక్టర్గా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పనిచేస్తున్నప్పుడు మరలా కొంచెం ఆయనకి మానసిక స్థితి బాగలేని దానివల్ల అక్కడి నుంచి నిలిపివేయడం జరిగింది. తర్వాత ఇంటికి వచ్చేసారు. సరే, ఇలా ఉండేటప్పుడు ఆయనకి వివాహం అయినటువంటి శ్రీమతి జయమ్మ గారు, ఆమె చాలా భక్తి కలిగినటువంటి ఆమె. ఆమె తండ్రి గారు యానాదయ్య గారు వీళ్ళకి బాగా సహాయంగా, ఈ కుటుంబానికి చాలా సహాయంగా సహాయపడినట్టుగా నాకు తెలుసు. ఎందుకనంటే పరంజ్యోతి గారికి ఉద్యోగం పోయింది, జయమ్మ ఉద్యోగం చేయలేదు, బిడ్డలు చిన్నపిల్లలు. అలాంటి పరిస్థితుల్లో భాస్కర్రావు గారు ఆర్థికంగా సహాయపడినారు. అదేవిధంగా యానాదయ్య గారు మరీ ఎక్కువగా ఈ కుటుంబానికి సహాయపడినట్టుగా నేను తెలుసుకున్నాను. ఇలా ఉండేటప్పుడు పేదరికమైనా కూడా జయమ్మ గారు బిడ్డల్ని చాలా క్రమశిక్షణతో పెంచింది. ఆమె చదువుకోలే, ఇల్లిటరేట్ అయినప్పటికీ ప్రతి దినము మోకరించి బిడ్డల్ని కూర్చోబెట్టి ప్రార్థన చేస్తూ ప్రార్థనలో వాళ్ళని పెంచింది. అదేవిధంగా వాళ్ళని పెంచడం అయితేనేమి, మరి మానసిక స్థితి కొంచెం బలహీనంగా ఉండేటువంటి భర్తతో అన్ని విషయాలు చూసుకోవడం అయితేనేమి, ఇవన్నీ కూడా ఆమె కుటుంబానికి చాలా శ్రమపడి సేవ చేసిందని చెప్పుకోవాలి.
బిడ్డలందరూ కూడా క్రమమైనటువంటి వారు, ఎలాంటి చెడ్డ అలవాట్లు లేదు. దేవుని దయ వలన వాళ్ళకందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. ఆ విధంగా దేవుడు వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఆయనకి వాళ్ళ కుటుంబంలో మొట్టమొదట వాళ్ళకి చాలా పశువులు ఉండేది. ఆవులు ఎక్కువగా ఉంటే వాళ్ళ ఆవుల్ని ఆ పరంజ్యోతి గారు తోలుకోపోయి మందలో వదిలేసేయాల. ఆ ప్రతిదినము మా మామగారు శైలేష్ గారు, అరే జ్యోతి ఆ పశు ఆవులు తోలుకొని వదిలేసిరాబో అని చెప్పి అనేవాడంట. ఇటీవల అది ఎందుకు ఆయనకి మనసుకు వచ్చిందో అదే తలంపుతో ఉన్నాడు ఆయన. వాళ్ళ నాన్న ఉన్నట్టు ఆవులను తోలుకొని పోరా, ఆ తోలేసిరా పోరా అని అన్నట్లుగా నేరుగా పోవడము ఆ రైలు ట్రాక్ కాడికి పోవడం జరిగింది. అక్కడ రైల్వే ఏదో పని చేస్తూ ఉన్నారు రైల్వే వాళ్ళు. ఈ లోపల ట్రైన్ రావడం, యాక్సిడెంట్ జరగడం జరిగింది. వెంటనే ఆయన ఎక్కించి హాస్పిటల్కి తీసుకుపోయినంత వరకు కూడా మాట్లాడుతూనే ఉన్నాడంట. హాస్పిటల్కి పోయిన తర్వాత ఆయన ఆ ప్రభువునందు నిద్ర, ప్రభు పిలుపు వచ్చింది కాబట్టి ఆయన ప్రభువునందు నిద్రించడం జరిగిందని మనం చేస్తున్నాం. ఇది ఆరవ తారీఖున, ఈ నెల ఆరవ తారీఖున ఆయన మరణించడం జరిగింది.
చెప్పాలని ప్రయత్నిస్తాను. అల్లూరు కృష్ణపేటలో ఇసుకపల్లి పోయేవాళ్ళు, సౌత్ సైడ్ వాళ్ళు ఉండేవాళ్ళు, పెద్ద వాళ్ళు, నార్త్ మేము ఉండేవాళ్ళమే. శైలేష్ పైన చెప్పినాడు, శైలేష్ పైన అన్న పెద్దమ్మ బాచన్న, శైలేష్ పైన చెప్పినాడు, శైలేష్ పైన అన్న పెద్దమ్మ బాచన్న చంద్రన్న వివాహం ఎంత ఎలా ఉంటుంది అనుకున్నది. ఐదు మంది పిల్లలు, ఆ పిల్లలు పెద్దవాళ్ళు అవ్వడం, వాళ్ళ ఉద్యోగాలు తెచ్చుకోవడం, వాళ్ళకి వివాహాలు, వాళ్ళకి మనువులు మనువులు అని పుడితే ఈ రోజున మా నాలుగో తరం మాది. ఈదూరు వంశస్థుల్లో ఆయనకున్నటువంటి మనువులు మనం ఉండడానికి ఎవరికి లేరు. అలాంటిది అప్పుడప్పుడు ఆయనకి మైండ్లో పడ్డదంటే అదే ఆవుల సంగతి చెప్పాడు కదా, నా సంగతులు అంతే. నేను ఒకసారి కలిసినప్పుడు ఇల్లు కట్టుకుందామని అడిగాడు. అన్న ఇల్లు కట్టుకోలేకపోయినాను కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఒకటి కొన్నానన్న. ఆ అపార్ట్మెంట్ అనేది ఆయన మనసులో పడిపోయింది. ఎప్పుడైనా ఇద్దరు ముగ్గురుంటే మాట్లాడు, చాలా మితభాష. అపార్ట్మెంట్ బాగుందా అనేవాడు చేయి చూపి. తర్వాత రోజులు గడిచిపోయినాయి. రెండు వేల పద్దెనిమిదిలో మెస్సెస్ రిటైర్మెంట్ అయినప్పుడు ఫంక్షన్కి, అంటే ఎక్కడికి వచ్చినా జోసెఫ్ తీసుకొచ్చేవాడు మనని. కానీ చూస్తుండేవాడు కానీ మాట్లాడేవాడు కాదు. తర్వాత ఇరవై పద్దెనిమిదో సంవత్సరంలో, అదే పద్దెనిమిదో సంవత్సరంలో ఎయిటీన్త్న సెప్టెంబర్ ఎయిటీన్త్న మా బాబు యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు ప్రేయర్ మీటింగ్ ఇరవై రెండు ఇచ్చారు. అక్కడ కూడా మామూలుగా బాబు చనిపోయిన ఎవరో ఒకరు చెప్తారు కదా ఏదో ఒకటి, తమ్ముడుగా ఎలా అనేవాడు అంతే, ఇంకేం మాట్లాడేవాడు కాదు, అంత మితభాషి. అలాగా సాగిపోయింది. తర్వాత సింహపురి హాస్పిటల్కి చేరాడు బాగలేదని. అప్పుడు కూడా మేము వెళ్ళి రావడం జరిగింది. వెళ్తే సరే పలకరించి మాట్లాడి రావడం జరిగింది. ఇరవై నాలుగున ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఏడున మన బాచన్న కుమార్తె సెలీనా, రాజశేఖర్ గారి కుమారుడు సన్నీ యొక్క వివాహం జరిగింది. ఆ వివాహంలో అందరం కలుసుకున్నాము, అందరం ఫోటోలు కూడా దిగినాం. అదే చివరి చూపు అని నేను అనుకోలేదు. సరే ఏడో తారీఖు ఉదయాన్నే వాకింగ్కి వెళ్తూ ఊరికనే మెసేజెస్ చూస్తుంటే జైపాల్ మెసేజ్ పెట్టుండాడు జ్యోతన్న చనిపోయాడని. అప్పుడు సరే ఆ టైంలో ఎవరు లేవరని తర్వాత నిదానంగా తమ్ముడు వాళ్ళకి చెప్తే వాళ్ళు మళ్ళీ జోసెఫ్ ఫోన్ చేస్తే ఈ విషయం ఇట్లా జరిగిందని చెప్పినారు. సరే మేమందరం రావడం జరిగింది. జ్యోతన్న గురించి, జ్యోతన్న వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, జ్యోతన్న పెద్ద చదువుకోలేదు, పెద్ద ఉన్నతమైన ఉద్యోగాలు ఏం చేయలేదు. ఆ రోజు చనిపోయినప్పుడు ఊరు ఊరంతా వచ్చింది చూడడానికి. అలాగే సమాధికి శకటం వెళ్ళేటప్పుడు కూడా మేము చూస్తున్నాం, శకటం పోయేటప్పుడు రో ఆఫ్ వెహికల్స్ వెనక వస్తూ ఉంటే ఆ రోడ్డు పక్కన చెప్పుకుంటున్నారు ఎవరు చనిపోయింది ఇలా తీసుకెళ్తున్నారు. కాబట్టి నిజంగా ఆయన ఎంతమంది మనసుల్లో స్థానం సంపాదించుకున్నాడో మాకు తెలుస్తూ ఉంది. కాబట్టి జ్యోతన్న ఇప్పుడు జ్యోతన్న బైబిల్ చదువు, నేను వస్తాను అడిగినాను, ఏం జ్యోతన్నను పంపించకపోతే ఆవులు తోలడానికి మీరు పోకూడదు ఎవరన్నా అంటే, అసలు ఆవులు ఎక్కడ ఉన్నాయి బర్రెలు ఎక్కడ ఉన్నాయా, మాకు ఆవులు లేవు బర్రెలు లేవు అంటే, ఇస్తారు మా కొడుకు తోడుండేవాడంట. కానీ ఆ రోజు ఎవరు లేకుండా అలా జరిగిపోయింది. ఏది ఏమైనా జ్యోతన్న పరలోకంలో ఉంటాడు, మనందరినీ చూస్తుంటాడని కూడా నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ సమయం ఇచ్చినందుకు మరి పెద్దలకు, విన్నందుకు మీ అందరికి కూడా వందనాలు చెప్తూ ముగిస్తూ ఉన్నాను.
నా thank you. Detailed అంటే అన్న తమ్ముడు కాబట్టి దగ్గర నెక్స్ట్ డోర్ స్టెప్లో ఉండేవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుసుంటాయి. చాలా సంతోషం. ఈ సమయంలో శామ్యుల్ పంచరత్నం గారు ఉన్నారా? మీరు మాట్లాడతారా, ప్రార్థన చేస్తారా? మీరు జ్యోతన్న గురించి మాట్లాడతారా, ప్రార్థన చేస్తారా? ఆయన ఆఖరి తమ్ముడు. మీరు మాట్లాడతారా, ప్రార్థన చేస్తారా? As you please. రండి.
దీని తర్వాత వరంగల్ నుంచి వచ్చినట్టు బ్రదర్ ఫెలిక్స్ జోసెఫ్ గారా ఉన్నారా? సభలో ఉన్నారా వారు? వారు వచ్చి కొన్ని ఓకే సార్ ప్లీజ్ సార్ తర్వాత రండి.
మొదట దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. మాది అల్లూరు స్వగ్రామం. మా నాన్న మా అమ్మ టీచర్లుగా ఉన్నారు. అక్కడ మా పెద్దన్న భాస్కర్ గారు మీకు అందరికీ తెలుసు, కావలిలోనే డ్యూటీ చేశారు, వదిన గారు తెలుసు. మా రెండో అన్న జయచంద్రన్, ఆయన నెల్లిమర్ల జూట్ మిల్లో గుమస్తాగా ఉండి పనిచేశాడు. ఆ తర్వాత మళ్ళీ మా పెద్దన్న వచ్చేసాడు. మళ్ళా మా జ్యోతన్న మళ్ళీ జూట్ మిల్లో పనిచేశాడు. ఆ జూట్ మిల్లో ఆరు వేల మంది పనిచేస్తాం. ఆయన వచ్చిన తర్వాత నేను అరవై ఎనిమిదిలో నెల్లిమర్ల జూట్ మిల్లో మళ్ళీ జాయిన్ అయ్యాను. అప్పుడు నేను వెల్డర్గా జాయిన్ అయ్యాను. అక్కడ బిఏ వాళ్ళు, సెకండ్ ఇయర్ టీచర్లు కూలి పని చేసేవాళ్ళు. నేను వెల్డర్గా పనిచేసి రెండు వేల ఎనిమిదిలో రిటైర్డ్ అయిపోయి అవి ప్రస్తుతం అక్కడే ఉన్నాము. మా అన్న కూడా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆయనకి కొద్దిగా మనసు కూడా కొద్దిగా బాగుండేది కాదు. అయితే దేవుడి యందు కూడా భక్తి కలిగి విశ్వం ఆయన గురించి ప్రార్థన చేసేది ఎక్కువగా, ఆ యొక్క కుటుంబాన్ని గురించి. మా అన్నగారికి ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, దేవుడు కాపాడాడు. నాకు కూడా నెల్లిమర్లలోనే నేను ఆ యొక్క గ్రామంలో స్థిరపడిపోయాను. నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. వాళ్ళు దేవుని కృపను బట్టి వాళ్ళు ముగ్గురు కూడా దేవుడు అనుగ్రహించాడు. అయితే ఇప్పుడు మనం ఎందు నిమిత్తం ఇక్కడ చేరి ఉన్నామో దేవుడికి తెలుసు. చేసుకుంటా ఆశీర్వాదకరం. యెహోవా దేవుడు గల జనులు ధన్యులని చెప్పి ఉన్నారు. ఎవరైతే ప్రభువునందు మృతి పొందుతారో వారు ధన్యులని చెప్పారు. అయితే మనము దేవుని నమ్మి దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాం కాబట్టి దేవుని యందు మృతి మృతి నందు మృతులు కూడా ధన్యులని చెప్పి ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరూ ఎప్పటికైనా చనిపోవాలి. నేను చనిపోను అని చెప్పిన వాళ్ళు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. యేసు ప్రభు ఒకరే.
అవసరం ఉన్నా సరే ఏదైనా అంటే ఒక తొంభై పర్సెంట్లో వన్ పర్సెంట్ ఎప్పుడన్నా అంటే కొద్దిగా కోపం అని కాదు, ఏదైనా ఆవేశంగా ఏదైనా మాట్లాడాలని ఉంటే వాళ్ళ అన్నతోనే మాట్లాడేవాడు. వాళ్ళ అన్న అన్నీ తెలుసు కనుక అన్నీ సర్దుకొని ఇన్ని అన్న ఈయన్ని ముందుకు తీసుకొని వచ్చేవాడు. ఎక్కువ ఏమన్నా సరే ఏ ఏ మాట చెప్పినా అన్నిటికీ సమాధానం చిన్న చిరునవ్వే ఆయనలో ఉండేది. చిన్న నవ్వుతాడు, నవ్వుకుంటూ మాట్లాడుతాడు. ఇంకా అప్పుడు నాకు మ్యారేజ్ కాలేదు కనుక నేను ఎప్పుడన్నా అన్నతోటి క్లోజ్గా ఉండేదని అంటుంటే, నీకు నీకు అన్ని కష్టాలు సుఖాలు తెలుసా అన్నట్టుగా అంటుండేవాడు. ఇంకా ఆ విధంగా ఉంటుండేవాడు. మంచి అంటే అన్నోళ్ళ పరంజ్యోతి అన్న మిస్సెస్ కూడా మంచి విశ్వాసమైన భార్య. అందువల్ల తను తన కుటుంబం తన పిల్లలు కూడా ఈరోజు క్షేమాభివృద్ధి పొందారంటే, ఆశ్రయించబడారంటే ఆ యొక్క అక్క అక్క ప్రార్థనలు, ఆయన యొక్క ఆయన కూడా నమ్మకంగా అదే అంతకుముందు దినాల్లో సీయోను ప్రార్థన మందిరానికి వచ్చేవాడు. కొన్నిసార్లు రానప్పుడు ఏమన్నా రావట్లేదు.